దూరం నుంచి అయితే చూడండి, ఇలాంటి డిజైన్ వేరే కార్లు అయితే ఉంటుంది. ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. ఫోర్ సిలిండర్ ఇంజిన్ అంటే మనకు వైబ్రేషన్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి. అంటే పిల్లల్ని ఒడిలో కూర్చోబెట్టించుకోవచ్చు, ఇక్కడ పిల్లలు నిలబడిపోవచ్చును, పిల్లలు కూర్చుండిపోవచ్చును అనమాట. సీటు ఇది బూట్ స్పేస్ అయితే ఇంకా మనం పెంచుకోవచ్చు. ఈ సీట్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ ఉన్న సామాన్లు ఏమైనా టిల్ట్ ఆప్షన్ ఉంటుంది, టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉంటుంది. మనకి ఎక్కడ ఇంజిన్ నాయిస్ అనేది క్యాబిన్లోకి వస్తుందో లేదో ఒకసారి అయితే చెక్ చేద్దాం. న్యూట్రల్లో ఉంది car. Apple CarPlay, Android Auto వైర్లెస్గా support చేసుకోవచ్చు. ఇక్కడ రేట్ రోడ్డు మీద బ్యాలెన్సింగ్గా ఉండి ఆ టర్నింగ్ అయితే hand. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి Varun మారుతి సుజుకి అరేనా షోరూంలో అయితే ఉన్నామండి. సో ఈ షోరూంలో అయితే మనకి మారుతి సుజుకిలో ఉన్నటువంటి ఆల్టో కేటన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి అయితే మనకి బ్రెజా వరకు అయితే మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. సో వాటిలో భాగంగానే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి మారుతి సుజుకి వ్యాగనార్కి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్పడానికి అయితే వచ్చాను అనమాట. సో మన ఛానల్ తాలూకు ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి కార్ తాలూకు ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉండాలి. అందుకని చెప్పేసి అంటే ఇది చాలామంది చేశారు కదా అని చెప్పేసి నువ్వు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏం చేసావు అని చెప్పేసి అయితే మీరు అనుకోకండి. ప్రతి కార్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉండాలి. అవసరమైన వాళ్ళకి ఎవరో ఒకరికి అవసరమైనా సరే వాళ్ళైతే చూసుకుంటారు. లోపల కంఫర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, కార్ ఏ విధంగా ఉంది, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను నేను. సో మారుతి సుజుకి wagon r అనేది పెద్ద కార్ అనమాట. ఎవరైతే పెద్ద ఫ్యామిలీ ఉంటారో, ఎక్కువ లగేజ్తో క్యాంపులు వెళ్తూ ఉంటారో, తీర్నాలు తిరుగుతూ ఉంటారో, తీర్థాలు తిరుగుతూ ఉంటారో వాళ్ళందరి కోసం ఉపయోగపడేటటువంటి కారు. లాంగ్ రైడ్స్కి ఫ్యామిలీతో పాటు వెళ్ళేటప్పుడు లోపల పడుకోవడానికి కానీ, పిల్లలకి కానీ, ముందును కూడా పిల్లల్ని కూర్చోబెట్టవచ్చు. సో డాష్ మీద అటువంటి లోపల స్పేసియస్ క్యాబిన్ కలిగినటువంటి ఒక హ్యాచ్ బ్యాక్ కారు ఈ wagon r. సో ఈ wagon r అనేది మనకి బేస్ వేరియంట్ నుంచి టాప్ వేరియంట్ వరకు టోటల్గా ఒక ఐదు వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. So L X I, V X I, V X I plus, Z X I, Z X I plus అని చెప్పేసి వేరియంట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే నేను జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్ అయితే మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడానికి తీసుకొని వచ్చాను. జెడ్ఎక్స్ఐ ప్లస్లో ఏజీఎస్ అయితే తీసుకొని వచ్చానండి. ఆటో గేర్ సిస్టమ్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఆటో గేర్ సిస్టమ్ అన్న ఆటోమేటిక్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఏఎంటీ అన్న రెండు ఒకటేనండి. అది కూడా మనకి one point two litre engine కలిగినటువంటి కార్ అయితే తీసుకొని వచ్చాను. మీకు బేస్ వేరియంట్స్ అయితే వన్ లీటర్ ఇంజినే ఉంటుంది, త్రీ సిలిండర్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు పవర్, పర్ఫార్మెన్స్ ఇవన్నీ కూడా కావాలనుకుంటే one point two litre engine తీసుకుంటే బాగుంటుంది అయితే నా ఉద్దేశం. సో ఇక్కడ మీకు ఫ్రంట్ బానెట్ ఏదైతే ఉందో తక్కువ చేసి లోపల స్పేస్ అయితే ఎక్కువ చేసినటువంటి కారుగా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. ఈ కారుకి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్ళిపోతాం. ఈ కా ఈ కార్ అయితే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూడడానికి ఈ విధంగా ఉందన్నమాట. యూవీ ప్రొటెక్టెడ్ గ్లాస్ ఏరియా అయితే ఉందన్నమాట. విండ్షీల్డ్ అయితే చూసారు కదా, చాలా పెద్ద విండ్షీల్డ్. లోపల కూర్చొని బయటికి విజన్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. దాని తర్వాత పైన అయితే యాంటీనా ఇచ్చారు, రూఫ్ లైన్స్ అయితే ఇచ్చారనమాట. స్పోర్ట్ లుక్ పెంచడానికి, అంటే ఇది స్పోర్ట్స్ కార్ కాదు, ఎస్యూవీ గట్రా ఏం కాదు కదా, కాకపోయినప్పటికీ రూఫ్ లైన్స్ అయితే పైన ఇవ్వడం జరిగింది. సో మీరు ఎందుకనేసి అంటే ఇది రూఫ్ లైన్స్ ఇచ్చారు, లగేజ్ ఇవన్నీ కూడా మీరు పైన రూఫ్ రైల్స్ గట్రా పెట్టుకొని లగేజ్ కట్టుకోవడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో కూడా ఆ గ్రిప్ కోసం కూడా ఇచ్చి ఉండొచ్చు. అది దీని యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ డిజైన్. దాని తర్వాత వైపర్స్ అయితే చూసారు కదా, చాలా పెద్ద వైపర్స్ అయితే ఇచ్చారనమాట. వైపర్ విత్ వాషర్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట, ఇక్కడ బానెట్ మీద అయితే ఇవ్వలేదు. దాని తర్వాత ఫ్రంట్ బానెట్ అయితే చూసారు కదండి. సో కంప్లీట్ ఏరోడైనమిక్ షేప్తో అయితే వస్తుందన్నమాట. ఇది కర్వ్ యాంగిల్తో అయితే వచ్చిందనమాట. ఇక్కడ మారుతి సుజుకి లోగో అయితే వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ గ్రిల్ అయితే చూసారు కదండి, ఇదంతా కూడా మనకి ఎక్కడ ఈ కింద అయితే ఓపెన్ ఉంది కానీ పైన అయితే మనకి ఓపెన్ లేదనమాట. కండెన్సర్కి రేడియో ఇది దీంట్లో ఓన్లీ పెట్రోల్ వేరియంట్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. డీజిల్ వేరియంట్ అయితే అవైలబుల్ ఉండదు. పెట్రోల్ ప్లస్ సిఎన్జీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఈ కింద కూడా మనకి కండెన్సర్కి రేడియేటర్కి గాలి తగిలేలా గ్రిల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా మనకి ప్రాక్టికల్ కార్గా ఉందని చెప్పుకోవచ్చు. ఫ్రంట్ స్కిడ్ ప్లేట్ ఏరియా ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. రఫ్ అండ్ టఫ్ కండిషన్ తిరిగేటప్పుడు బాడీ కలర్ ఉందంటే ఇక్కడ మనకి గీతలు అయిపోయే పరిస్థితి లేకుండా అయితే ఉంటుందన్నమాట. ఇదైతే బ్లూ కలర్ కారు. ఇక్కడ క్రోమ్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. దాని తర్వాత హెడ్ లైట్స్ తీసుకుంటే హాలోజన్ హెడ్ లైట్స్ అయితే వచ్చాయి, హాలోజన్ ఫాగ్ లైట్స్ అయితే వచ్చాయి అనమాట. సో ఇదైతే మనకి టాప్ ఎండ్ కార్ కావడంతో దీంట్లో లోపల ఫాగ్ లైట్స్ అయితే వచ్చాయి. మీకు బేస్ వేరియంట్లో అయితే మీకు ఫాగ్ ల్యాంప్స్ అయితే రావండి. సో హెడ్ లైట్ షేప్ కూడా చూడండి, చాలా బాగుంది. హెడ్ లైట్ వేసి అయితే చూపిస్తాను, ఇండికేటర్స్ కూడా మీకు ఆన్ చేసి అయితే చూపిస్తాను. సో హెడ్ లైట్ అయితే వేసాను. సో హై బీమ్లో అయితే ఉంది, లో బీమ్ అయితే వేసాను, పాజింగ్ అయితే చేస్తున్నాను, ఇండికేటర్స్ అయితే వేస్తాను. చూసారా, లైటింగ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. లైట్స్ వేసేటప్పుడు చూడడానికి అయితే ఈ విధంగా ఉందండి. ఓఆర్వీఎం మీద కూడా మనకి ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. బాడీ కలర్ ఓఆర్వీఎం అయితే ఇవ్వడం జరిగిందనమాట. లేకపోతే దీని కీ విషయానికి వచ్చేటప్పుడు కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇదైతే స్మార్ట్ కీ అని లాక్ అన్లాక్ అయితే ఉంటుంది. దీంట్లో లోపల లోపల అయితే మనకి రెండు టైర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇదైతే మనకి టాప్ ఎండ్ కావడంతో దీని లోపల ఎలా వీల్స్ అయితే వచ్చినాయి అనమాట. దీనికంటే ముందు వేరియంట్స్లో మనకి స్టీల్ వీల్స్ మాత్రమే ఉంటాయి. ఇదైతే మనకి ఫోర్టీన్ ఇంచ్ వీల్ అయితే వచ్చిందండి. One sixty five by seventy R fourteen inches radial tubeless tyre M R F నుంచి అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది మనకి బేస్ వేరియంట్లో అయితే థర్టీన్ ఇంచ్ వీల్స్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. దాని తర్వాత అయితే A B S, E B D, anti roll bar ఇవన్నీ కూడా కామన్గానే ఈ కార్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కడ మనకి రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఇవ్వలేదన్నమాట. డోర్ హ్యాండిల్ అయితే చూసారు కదా, ఈ విధంగా డోర్ హ్యాండిల్ అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంది డోర్ లోపల. దాని తర్వాత ఇది మొత్తం కంప్లీట్గా మనకి dual tone single tone colours అయితే ఉంటాయన్నమాట. సో ఇదైతే మనకి జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్లో single tone colour, dual tone colour కూడా అవైలబుల్ ఉంటుంది. డ్యూయల్ టోన్లో అయితే టూ కలర్స్ ఉంటాయి, సింగిల్ టోన్లో అయితే మనకి సిక్స్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. అవన్నీ కూడా ఇక్కడైతే నేను డిస్ప్లే చేస్తున్నాను. కలర్స్ అయితే చూసారు కదా, మీకు ఏ కలర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకైతే గ్రే కలర్ ఇష్టం అండి. వ్యాగనార్లో నాకు గ్రే కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. దాని తర్వాత ఈ బ్లూ కలర్ కూడా మనకి చూడడానికి అయితే అట్రాక్టివ్గా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక రేర్ ప్రొఫైల్కి వచ్చేటప్పటికి ఇక్కడ డోర్ తీసుకుని డోర్ హ్యాండిల్ అయితే పైన ఎక్కడ లేదండి, కింద అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక్కడైతే ఈ మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇదైతే చాలా అట్రాక్టివ్గా అయితే ఉంది సీ పిల్లర్ దగ్గర. దాని తర్వాత అయితే ఇదిగోండి ఈ కింద మనకి బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్స్ వస్తాయి, ఫ్రంట్ సైడ్ అయితే డిస్క్ బ్రేక్స్ అయితే వస్తాయి. ఇక టైల్ సెక్షన్ తీసుకుంటే వ్యాగనార్కి మెయిన్ ఈ టైల్ సెక్షన్ అనండి. ఇది ఇలాంటి డిజైనే మీకు కొంచెం దూరం నుంచి అయితే చూడండి, ఇలాంటి డిజైనే వేరే కార్లు అయితే ఉంటుంది. మీకు ఒకవేళ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి, వాళ్ళు వీళ్ళని కాపీ కొట్టారా, వీళ్ళు వాళ్ళని కాపీ కొట్టారా అనేది మీకు అర్థమైపోద్ది అనమాట. టైల్ సెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో ఈ లైట్స్ అయితే చూసారు కదా, ఇది బ్యాక్ టైల్ లైట్ అయితే ఇది వెలుగు ఉంటుందండి. నైట్ టైము బేభత్సమైన లుక్ అయితే ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, రివర్స్ లైట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పైన అయితే హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత వాషర్ అయితే ఇక్కడ వచ్చిందనమాట. సో దీనికైతే మనకి డీఫాగర్ లైన్స్ కట్టేం లేదండి, రేర్ వైపర్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సుజుకి లోగో అయితే వచ్చింది. ఇక్కడ wagon r అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఉందన్నమాట. దీంట్లో ఫస్ట్ జనరేషన్ వ్యాగన్ ఆర్స్ ఉండేవి కదా, అవి అయితే మనకి క్యూట్ అయితే ఉండేవి అనమాట. ఈ wagon r badging అట భలే ఉండేది. దాని తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ కింద అయితే మనకు ఒక బటన్ అయితే ఇచ్చారు, దాంతోనైతే మనం టైల్ గేట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. దానికంటే ముందు ఇక్కడైతే మనకి రెండు సెన్సార్స్ అయితే ఇచ్చారండి, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్. ఇది బడ్జెట్ కారు కాబట్టి మనకి చాలా కాస్ట్ కటింగ్స్ అయితే ఉంటాయన్నమాట. కింద అయితే మనకి రిఫ్లెక్టర్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత డిఫ్యూజర్ అయితే చూసారు కదా, ఇది కూడా మనకి మ్యాట్ బ్లాక్ అయితే ఇచ్చారనమాట. దానికి దేనికి తగిలినా సరే గీతలు అయిపోకుండా ఉండేలా డిఫ్యూజర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడైతే అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. wagon r అంటేనే స్పేస్, స్పేస్ అంటేనే wagon r కదా. ఇప్పుడైతే మనకి దీని టైల్ సెక్షన్లోకి వెళ్దామండి. సో కార్ అయితే అన్లాక్ చేసుకుందాం. అన్లాక్ చేసిన తర్వాత ఎక్కడైతే మనకు బటన్ అయితే ఇచ్చారు చూసారు కదా, ఇది పట్టుకొని పైకి ఎత్తామనేసి అంటే పైకి అయితే లేచిపోతుంది అనమాట. దీని సో దీంట్లో లోపల ఎక్కడ రివర్స్ పార్కింగ్ కెమెరా గట్టి ఏమి ఇవ్వలేదండి. ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వేయించుకోవచ్చు. రివర్స్ పార్కింగ్ కెమెరా ఇది టాప్ ఎండ్ కాబట్టి యాక్సెసరీస్ వేసి వేస్తే ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ పార్సిల్ ట్రే అయితే చూసారు కదా. దాని తర్వాత ఇప్పుడైతే మనకి boot space, so boot space అయితే త్రీ ఫార్టీ సిక్స్ లీటర్స్ అయితే ఉంటుందండి దీంట్లో లోపల. అలాగే మనకి స్పేర్ వీల్ తీసుకున్నట్టయితే స్పేర్ వీల్ అయితే మనకి స్టీల్ వీల్ అయితే ఇచ్చారండి. అది కూడా మనకి ఫోర్టీన్ ఇంచ్ వీల్ అయితే ఇవ్వడం జరిగింది. అది టైల్లో మనకి ఎక్కడ లైట్లు గట్టేమీ లేవు. Three forty six litres boot space అయితే వస్తుంది కాబట్టి మంచి బూట్ స్పేస్ అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న బొమ్మలు, చిన్న చిన్న బ్యాగులు పెట్టుకోవడానికి అయితే ఈ పార్సిల్ ట్రే ఉపయోగపడుతుంది అంటారు అనుకున్నారా? చిన్న చిన్న బొమ్మలు బ్యాగులు పెట్టుకోవడానికి కాదండి. ఈ బ్యాగ్ ఎంత బూట్ స్పేస్ అయితే ఇచ్చారు కదా, ఇందులోకి ఏసీ వెళ్ళిపోయి మన కార్ లోపల వేస్ట్ ఎందుకని చెప్పేసి అయితే ఈ పార్సిల్ ట్రే అనేది ఏసీ వెళ్ళిపోకుండా ఆపుతుంది. కొన్ని కార్లు అయితే ఇక్కడ చిన్నపిల్లల్ని కూర్చోబెట్టుకొని వెళ్ళడం కూడా నేను చూశాను లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు. ఇటు సైడ్ వచ్చినట్టయితే దీంట్లో లోపల thirty two litre fuel tank capacity అయితే వస్తుంది అనమాట. ఈ కారు పెట్రోల్లో మాత్రం అవైలబుల్ ఉంటుంది, డీజిల్ అయితే అవైలబుల్ ఉండదు. ఇదైతే మనకి జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్ కదండి. దీంట్లో లోపల అయితే సిఎన్జీ అయితే అవైలబుల్ ఉండదు. ఓన్లీ బేస్ వేరియంట్స్లోనే మీకు సిఎన్జీ అయితే అవైలబుల్ ఉంటుంది. ఎవరైతే బడ్జెట్ రేంజ్లో మీకు మంచి మైలేజ్ కావాలనుకుంటారో, పవర్ తక్కువైనా పర్వాలేదు అనుకుంటే మీరు సిఎన్జీకి అయితే వెళ్ళిపోవచ్చండి. దాని తర్వాత మైలేజ్ వచ్చేసప్పటికి ఇది ఇరవై రెండు కేఎంపీఎల్ మైలేజ్ ఇచ్చినట్టుగా కంపెనీ అయితే చెప్తుంది అనమాట. మీ దగ్గర wagon r ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సిఎన్జీ తీసుకున్నట్టే దీని లోపల మనకి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ వరకు అయితే ఒక కేజీకి అయితే వస్తుందన్నమాట మైలేజ్. ఈ కార్ యొక్క ఓవరాల్ అవుటర్ లుక్ ఇన్ఫర్మేషన్ అయితే. ఇప్పుడైతే ఈ కార్ యొక్క ఇంజిన్ సంగతి చూద్దామండి. ఇంజిన్ హుడ్ ఓపెన్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ నాబ్ అయితే ఉందన్నమాట. ఇది లాగేమనేసి అంటే ఇంజిన్ హుడ్ అయితే ఓపెన్ అవుద్ది. సో ఇంజిన్ హుడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇది సో దీనికి బానెట్ అయితే చాలా చిన్నదైతే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇన్సులేషన్ గట్రా ఏమీ లేదు మనకి. దాని తర్వాత దీంట్లో లోపల అయితే వైబ్రేషన్ లెస్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. ఫోర్ సిలిండర్ ఇంజిన్ అంటే మనకి వైబ్రేషన్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి. ప్రీవియస్ జనరేషన్స్లో ఉన్నటువంటి స్విఫ్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి ఇంజినే దీంట్లో లోపల కూడా ఉంటుంది వ్యాగన్ ఆర్లోన. సో ఇదైతే మనకి టోటల్ ఫోర్ ఫోర్ సిలిండర్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత వీవీటీ టెక్నాలజీ అయితే ఉంటుంది అనమాట. డ్యూయల్ జెట్ వీవీటీ టెక్నాలజీ అయితే ఉంటుంది. సో మిడ్ రేంజ్లో ఉండే ఆ పవర్ ఏదైతే ఉంటుందో దాన్ని అందుకోవడానికి సెకండ్ వాల్వ్ యాక్టివేషన్ జరిగి దీంట్లో లోపల నాలుగు నాలుగు పదహారు వాల్వ్స్ అయితే ఉంటాయన్నమాట. సో సెకండ్ వాల్వ్ యాక్టివేషన్ జరిగి వేరియబుల్ వాల్వ్ యాక్టి యాక్టివేషన్ టెక్నాలజీ అని చెప్పేసి అయితే దీంట్లో లోపల ఉండి ఆ పవర్ అందుకోవడానికి కావాల్సినటువంటి ఫ్యూయల్ సప్లై అయితే చేస్తుంది కాబట్టి మీకు పవర్ ల్యాగ్ అయితే అంత ఉండేటటువంటి కారుగా ఇది కాదనమాట. దాని తర్వాత ఇది ఫోర్ సిలిండర్ ఇంజిన్. దీంట్లో లోపల మ్యాక్స్ పవర్ వచ్చేసి మనకి ఎయిటీ నైన్ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి ఈ కారు. అలాగే టార్క్ తీసుకుంటే one thirteen newton metre torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అదే మనకి దీంట్లో లోపల త్రీ సిలిండర్ ఇంజిన్ అయితే ఉంటుంది. అది సిఎన్జీ ఆప్షన్లో కూడా అవైలబుల్ ఉంటుంది కదా. Three cylinder one one litre engine అయితే మనకి సిక్స్టీ సిక్స్ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే eighty nine newton metre torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. కాబట్టి మీరైతే వన్ పాయింట్ టూ లీటర్ కాస్త ఖర్చు అయినా పర్వాలేదు, జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్కి అయితే వెళ్ళిపోండి. అండ్ ఈ వెహికల్ అయితే మనకి ఫోర్ సిలిండర్ ఇంజిన్ కలిగిన వెహికల్, ట్వంటీ టూ వరకు అయితే మైలేజ్ వస్తుందన్నమాట. మీరు ఎంత రఫ్ అండ్ టఫ్ కొట్టినా ట్వంటీ మైలేజ్ అయితే తగ్గదు. ఓకేనా? సో మారుతి అంటేనే మైలేజ్, మైలేజ్ అంటేనే మారుతి.
గైస్ ఎకపోతే ఈ wagon r అనేది చూడడానికి చాలా పెద్ద కారు కదా, లోపల అయితే ఎక్కువ స్పేస్ ఉంటుంది కదా. ఈ కార్ అనేది మీ ఇంట్లో ప్లేస్ ఉంటుందా లేదా, పట్టదా పడుతుందా లేదా అని చెప్పేసి మీరు టెన్షన్ పడాల్సిన పని లేకుండా మీకు డైమెన్షన్స్ అయితే చెప్తానండి ఈ కార్ది. సో ఈ కార్ యొక్క కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి లెవెన్ ఫీట్ నైన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. పదకొండు అడుగుల తొమ్మిది ఇంచుల పొడవు అయితే ఉంటుందన్నమాట ఈ కారు. దాని తర్వాత ఈ కారు యొక్క హైట్ అయితే ఫైవ్ ఫీట్ ఫోర్ ఇంచ్ అయితే ఉంటుందండి. కాస్త హైట్ అయినటువంటి కార్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఐదు అడుగుల నాలుగు ఇంచులు అయితే ఉంటుంది. దాని తర్వాత ఈ కారు యొక్క విడ్త్ అయితే కాస్త తక్కువ ఉంటుందన్నమాట. సో ఇది five feet three inches width అయితే ఉంటుందండి. ఐదు అడుగుల మూడు ఇంచుల విడ్త్ అయితే ఉంటుంది. దాని తర్వాత మెయిన్గా ground clearance one sixty five mm ground clearance అయితే ఉంటుంది, ఎక్కడ తగలకుండా అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ యాంటీ రస్ట్ కోట్ అయితే వేసి ఇవ్వబడింది. మారుతి కార్లు చాలా వరకు ఈ యాంటీ రస్ట్ కోట్ అయితే వేసిస్తారు. దాని తర్వాత అయితే wheel base front wheel axle నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్ వరకు మధ్య ఉండే డిస్టెన్స్ అయితే సెవెన్ ఫీట్ నైన్ ఇంచెస్ అయితే ఉంటుంది. సెవెన్ ఫీట్ నైన్ ఇంచెస్ ఉంటుంది కదా అని చెప్పి సెకండ్ రో కంఫర్ట్ ఏమో కాంప్రమైజ్ అయ్యారేమో అని చెప్పేసి మీరైతే ఆలోచించక్కర్లేదు. అండర్ the support కాస్త అటు ఇటు ఉన్నప్పుడు కూడా స్పేస్ అయితే బీభత్సంగా ఉంటుంది. ఇప్పుడైతే మనం సెకండ్ రోకి అయితే వెళ్ళి కంఫర్ట్ ఏ విధంగా ఉందనేది చూద్దాం. సో ఇప్పుడు డోరు డోర్ అయితే నైంటీ డిగ్రీస్ ఓపెన్ అయిందండి. ఇప్పుడు టాటా పంచ్ ఆల్ట్రోజ్లో ఏ విధంగా అయితే ఓపెన్ అవుతుందో నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయిందనమాట. దాని తర్వాత డోర్ మీద అయితే ఇక్కడ మనకి పవర్ విండో కంట్రోల్ అయితే డోర్ మీద కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి డ్యూయల్ టోన్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి హార్డ్ టచ్ అయితే ఇవ్వడం జరిగింది. వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ చిన్న స్పేస్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మనకి స్పీకర్ అయితే ఇచ్చారండి. నాలుగు స్పీకర్లు రెండు ట్వేటర్లు అయితే వస్తాయన్నమాట ఈ కార్లో. దాని తర్వాత లోపలికి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళడం అయితే చాలా సింపుల్. సో ఇదిగోండి ఇలా ఇక్కడ వెళ్ళి సో డ్రైవర్ సీట్ అయితే నా కంఫర్ట్కి తగ్గట్టు అయితే పెట్టుకున్నాను అనమాట. పిల్లల్ని ఒడిలో కూర్చోబెట్టించుకోవచ్చు, ఇక్కడ పిల్లలు నిలబడిపోవచ్చును, పిల్లలు కూర్చుండిపోవచ్చును, మనం పెద్దోళ్ళం కూడా ఇక్కడ అవసరమైతే కూర్చుండిపోయేటంతటి స్పేస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ లెగ్ రూమ్ కానీ నీ రూమ్ కానీ. దాని తర్వాత ఇక్కడ వెనక ఇలా చారబడేటప్పుడు ఇక్కడ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు గట్రా ఏం లేవు. ఇది ఒక పెద్ద కాన్ అని అయితే నాకు అనిపించింది. అంటే వెనక కూర్చున్న వాళ్ళు ఫ్యామిలీ ఆడవాళ్ళు ఉంటారనే ఉద్దేశంతో, పిల్లలు ఉంటారనే ఉద్దేశంతో అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు ఇవ్వలేదో ఏంటో మరి నాకైతే తెలియదు, కానీ వెనక అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు అయితే ఇవ్వలేదు. దాని తర్వాత నాలాంటి పర్సనల్ కూర్చునేటప్పుడు ఇక్కడ మనకి అండర్ తే సపోర్ట్ ఏదైతే ఉందో అదైతే కాస్త తక్కువ ఉందనేది చెప్పుకోవచ్చు అనమాట. దాని తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ ఇటు సైడ్ రావడానికి మనం ఈజీగా వచ్చేయచ్చు అనమాట. దీని లోపల స్పేస్ అయితే బాగుంటుంది హంప్ ఉన్నప్పుడు కూడా. దాని తర్వాత మెయిన్గా సిక్స్టీ ఫార్టీ ఫోల్డబుల్ అయితే ఉందన్నమాట సీటు. ఇది బూట్ స్పేస్ అయితే ఇంకా మనం పెంచుకోవచ్చు. ఈ సీట్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ ఉన్న సామాన్లు ఏమైనా అంటే ఇప్పుడు జంతికలు సుప్పులు ఏమైనా తెచ్చుకున్నాం అనుకోండి, ఇక్కడ ఇది తీసుకొని ఇలా తినుకొని మళ్ళీ ఇలాగా పెట్టేయచ్చు అనమాట. దాని తర్వాత ఇలా ప్రశాంతంగా పడుకుంటూ పోవచ్చు సీటు మీద. ఇది కూడా ఫోల్డ్ చేసేసి రెండు ఫోల్డ్ చేసేసి హ్యాపీగా కాల్ చాపేసి అయితే పడుకుని పోవచ్చు. ఇది కూడా ఎక్కలాగేసి ముందుకు దోసేసి పడుకుని పోవచ్చు. లాంగ్ రైడ్లో కంఫర్ట్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు, దాని వరకు గ్యారంటీ అనమాట. పైన ఎక్కడ కూడా లైట్స్ అయితే లేవు. బ్యాక్ సైడ్ మనకి ఏసీ కూడా ఎక్కడైతే లేదండి. ఛార్జింగ్ పోర్ట్స్ కూడా ఎక్కడ బ్యాక్ సైడ్ అయితే మనకి కనిపించట్లేదు. ఇది బడ్జెట్ సెగ్మెంట్ కారు, మరి అవన్నీ కూడా మనం ఆలోచిస్తా అవ్వదు. దాని తర్వాత ఇక్కడ సీట్ బెల్ట్లు అయితే ఇండివిజువల్ సీట్ బెల్ట్లు అయితే ఇవ్వడం జరిగిందండి బ్యాక్ సైడ్. దాని తర్వాత ఇప్పుడు డ్రైవర్ సీట్కి అయితే వెళ్ళిపోదాం. డ్రైవర్ సీట్కి వెళ్ళాలంటే ఇదిగోండి అన్లాక్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ ఎక్కడ రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే లేవు. మాన్యువల్గా కూడా మనం లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. డోర్ లాక్ అన్లాక్ అయితే చేసే తెలిపోవచ్చు అనమాట. సో ఇది డ్రైవర్ సీటు వెళ్ళాలంటే ఇక డోరు డోర్ అయితే నైంటీ డిగ్రీస్ ఓపెన్ అయిపోయింది. ఇదంతా చోటే ఏట్ చేసుకుంటాం మనము. లోపలికి ఎక్కడం అయితే చాలా సింపుల్. చోటు విషయంలో అయితే మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి కారు. సో ఇక్కడైతే చూసారు కదా space, magazine holder, water bottle holder, జొన్న పొట్లు అవి ఇవి అన్నీ పెట్టి వచ్చు అనమాట. ఇక్కడ ఇక్కడ మనకి చిల్లర డబ్బులు పైసలు అన్నీ పెట్టవచ్చు, పర్స్ కూడా పెట్టవచ్చు. పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. పవర్ విండో లాక్ అన్లాక్ అయితే ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. Three power window lock unlock అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. దాని తర్వాత డోర్ లాక్ అన్లాక్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఓఆర్వీఎం అయితే ఇక్కడ నుంచి క్లోజ్ చేసుకోవచ్చు అండి, చూపిస్తాను. సో పవర్ విండో అయితే డ్రైవర్ సైడ్ ఆటో డౌన్ అయితే ఉందో చూసారు కదా. సో ఆటో అప్ అయితే లేదండి, ఆటో డౌన్ మాత్రం ఉందన్నమాట. ఓఆర్వీఎం ఏదైతే ఉందో మనకి బయట లాక్ చేసామనేసి అంటే అది ఫోల్డ్ అవ్వదు. ఇక్కడ నుంచి మనం ఫోల్డ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. ఓపెన్ చేసుకోవాలంటే ఆ స్విచ్ నొక్కామంటే అది ఓపెన్ అయిపోతుంది. లోపల ఉండే గ్లాస్ ఏరియా ఏదైతే ఉందో దాన్ని మనకి తగ్గట్టు అయితే ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడైతే మనకి హార్డ్ టచ్ అయితే ఇచ్చారనమాట. లెదర్ ర్యాప్ చేసుకోవాలి పక్కాగా, ఎందుకనేసి అంటే ఇది కొంచెం ఈ చేయికి అయితే నొప్పి పెడతా ఉంటుంది, కంఫర్ట్ అయితే ఇవ్వదన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత సీట్ విషయానికి వచ్చేటప్పటికి ఏమన్నదో ఒకసారి చూద్దాం. సో సీట్ అయితే హైట్ అడ్జస్ట్మెంట్లు గట్రా ఏం లేవు. దాని తర్వాత ఇక్కడ రిక్లైన్మెంట్ అయితే ఉంది, చాలా జారబడి అయితే పడుకుని పోవచ్చు. సో ఈ ఫంక్షనింగ్ అయితే చాలా ప్రాక్టికల్ అయితే ఉందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ అయితే చేసుకోవచ్చు, ఫ్రంట్ బ్యాక్ రిక్లైన్మెంట్ అయితే ఉంది, అంతకు మించి అయితే ఇంకేం లేదు. ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉండదండి, ఓన్లీ టిల్ట్ ఆప్షన్ మాత్రం ఉంటుందన్నమాట. సో టిల్ట్ ఆప్షన్ ఉంటుంది, టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉండదు. మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి స్టీరింగ్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసారు కదా, సో ఇక్కడైతే మనకి దీంట్లో లోపల హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట, ఆన్ చేసుకోవచ్చు. మీరు నార్మల్ రోడ్ కండిషన్లో ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆఫ్ చేసుకొని ఉంచండి. ఏదైనా స్లిప్పరీ సర్ఫేస్ వచ్చినప్పుడు ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆన్ చేసుకోండి. దాని తర్వాత ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే వచ్చింది. దీనివల్ల మైలేజ్ కూడా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. మనం ట్రాఫిక్లో న్యూట్రల్ పెట్టి కార్ ఇగ్నిషన్లో వదిలేసామనేసి అంటే ఆటోమేటిక్ స్టాప్ అయిపోతుంది. మళ్ళీ క్లచ్ బ్రేక్ తొక్కామనేసి అంటే స్టార్ట్ అయిపోతుంది అనమాట. దీని లోపల మనకి క్లచ్ అయితే ఉండదండి, ఓన్లీ బ్రేక్ యాక్సలరేషన్ అయితే ఉంటుంది. డెడ్ పెడల్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఎందుకనేసి అంటే ఆటో గేర్ సిస్టమ్ అనమాట, ఏజిఎస్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి చూసారు కదా, డ్యూయల్ కలర్ ట్రీట్మెంట్ అయితే ఇక్కడ డాష్ మీద ఇవ్వడం అయితే జరిగిందనమాట. క్రీమ్ కలర్ ప్లస్ బ్లాక్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇక్కడ కూడా చూసారు కదా, చిన్న చిన్న పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టినంత స్పేస్ అయితే ఉంది, కానీ ఇక్కడ కూర్చోబెట్టకూడదు మనం. సో ఇక్కడ మనం ఏదైనా సరే సామాన్లు పెట్టుకోవడానికి ఏ దేనికైనా సరే ఇక్కడ లేకపోతే ఏంటది టిష్యూ పేపర్ తాలూకు బాక్స్ పెట్టుకోవడానికో ఇంకేదైనా పెట్టుకోవడానికి అయితే ఇక్కడ మనకి బోల్డ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది దాని తర్వాత ఇప్పుడు మనం స్టీరింగ్లో ఉండే కంట్రోల్స్ అయితే ఒకసారి చూసేద్దామండి. స్టీరింగ్ అయితే చూసారు కదా, ఎక్కడ ఫ్లాట్ బాటమ్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక్కడైతే మనకి సాటిన్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. మొబైల్ బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్న తర్వాత కాల్ అటెండ్, దాని తర్వాత వాయిస్ కంట్రోల్స్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు, మ్యూట్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీడియా మీడియా మ్యూట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మోడ్ అయితే మనం షిఫ్ట్ చేసుకోవచ్చు, ఎఫ్ఎం ఏఎం ఇవన్నీ కూడా మోడ్ అయితే మనం సెట్ చేసుకోవచ్చు. ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ అయితే చేసుకోవచ్చు. రైట్ సైడ్ మనకి ఎటువంటి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే లేవు. టాప్ అండ్ స్విఫ్ట్లో అయితే మీకు ఉంటాయి ఇటు రైట్ సైడ్ కంట్రోల్స్. దాని తర్వాత air bags, two air bags అయితే వస్తాయి అనమాట. ఒకటి రెండు టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఒకసారి చూడండి. దీనికి అయితే మనకి సెమీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే వస్తుందన్నమాట. మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే ఏదైతే ఉందో అది మనకి కంప్లీట్ డిజిటల్లోనే ఉంటుంది. ఇక్కడ స్పీడోమీటర్ ఏదైతే ఉందో మనకి అనలాగ్లోనే ఉంటుందన్నమాట. ఇది స్పీడోమీటర్. దాని తర్వాత అయితే ఇక్కడ ఆర్పిఎం మీటర్ అయితే చూసారు కదా, zero to eight eight thousand R P M ఉందనేసి అంటే ఇది మనకి పెట్రోల్ కార్ కింద అయితే లెక్క. దాని తర్వాత ఫ్యూయల్ క్యాప్ అయితే అటు సైడ్ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకి ఇదిగోండి, ఇక్కడ మనం ప్రెస్ చేసుకున్నాం అంటే ఈ రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓడోమీటర్ అనమాట. గేర్ గేర్ పొజిషన్ ఇండికేషన్ అయితే ఉంటుంది, టైం అయితే ఉంటుంది, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం ప్రెస్ చేసాం trip A, trip B, instant fuel economy, average fuel economy ఇక్కడైతే మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. రేంజ్ అయితే కనిపిస్తుంది ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్తోని. దాని తర్వాత ఇది టెస్ట్ రైడ్లకి అక్కడికి తీసుకుని వెళ్తారు కాబట్టి మీకు యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ అయితే తక్కువ కనిపిస్తూ ఉంది. ఇది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్. దాని తర్వాత ఈ సైడ్ అయితే మనకి ఆటో హెడ్ లైట్ ఫీచర్ గట్రా ఏం లేదండి. దాని తర్వాత ఫాగ్ లైట్స్ అయితే ఉన్నాయి కదా. దాని తర్వాత హెడ్ లైట్ అయితే ఆన్ అండ్ ఆఫ్. దాని తర్వాత ఈ సైడ్ తీసుకుంటే వైపర్ కంట్రోల్స్ అయితే ఉంటాయి. రేర్ వైపర్ కూడా ఉంది కాబట్టి రేర్ వైపర్ కంట్రోల్స్ అయితే ఇటు సైడ్ ఉన్నాయి. దాని తర్వాత మామూలు వైపర్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. గైస్ ఒకసారి కార్ అయితే స్టార్ట్ చేసుకుందాం అండి. ఇంజిన్ నాయిస్ అనేది క్యాబిన్లోకి వస్తుందో లేదో ఒకసారి అయితే చెక్ చేద్దాం. న్యూట్రల్లో ఉంది కారు. ఇది బిఎస్ సిక్స్ ఇంజన్ కదా. దాని తర్వాత ఇది కొంచెం ఆర్పిఎం ఎక్కువతోనే స్టార్ట్ అవుద్ది అనమాట. మనకి ఇక్కడ ఆర్పిఎం అయితే కనిపిస్తుంది కదా. సో ట్వెల్వ్ హండ్రెడ్ ఆర్పిఎంలో అయితే స్టార్ట్ అయింది. సౌండ్ అయితే లోపలికి రావట్లేదు, చాలా స్మూత్గా అవుతుంది. ఆ మాత్రం సౌండ్ అయితే వస్తుంది. మీరు రన్నింగ్లో అయితే ఇంకా చాలా స్మూత్ అయిపోద్ది అనమాట. సో రిఫైన్మెంట్ అయితే చూడండి, ఇంజిన్ రిఫైన్మెంట్. దాని తర్వాత ఏసీ వేస్తాను. ఏసీ అయితే వెంటనే యాక్టివేట్ అవుతుంది, బాగుంది, చిల్డ్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ గురించి అయితే మాట్లాడుకోవాలి. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వైర్లెస్కి అయితే సపోర్ట్ చేస్తుంది. దాని తర్వాత మనం ఆక్స్ కనెక్షన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. వైర్తో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం సెట్టింగ్స్ ప్రెస్ చేసాం అనుకోండి, ఈ లాస్ట్లో మొబైల్ కనెక్టివిటీ, ఇక్కడ స్మార్ట్ ఫోన్ లింకేజ్ అని చెప్పేసి రాస్తుంది. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వైర్లెస్గా సపోర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ రేడియో అయితే ఉంటుందన్నమాట అది. దాని తర్వాత ఇక్కడ మనకి యావరేజ్ మైలేజ్ ఫోర్టీన్, ఇంకా థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ రేంజ్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఎఫ్ఎం మోడ్స్ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాల్యూమ్ అప్ అండ్ డౌన్ ఇక్కడ నుంచి అయితే చేసుకోవచ్చు. రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఎక్స్ట్రా యాక్సెసరీస్లో అయితే వేయించుకోవచ్చు. దీనికైతే ఇన్బిల్ట్ రాలేదు. హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ వచ్చింది. ఇదంతా కూడా మనకి టెక్స్చర్ అయితే చూసారు కదా, సో హార్డ్ ప్లాస్టిక్ అయితే వచ్చింది. టెక్స్చర్ కూడా బాగుంది, హార్డ్ టెక్స్చర్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడైతే మనకి మాన్యువల్ కంట్రోల్స్ అయితే ఉంటాయండి ఏసీకి. ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే లేదు దీనికి. సో మనకి మోడ్ అయితే ఎక్కడ కావాలంటే అక్కడికి ఏసీ పెట్టుకోవడానికి, ఏసీ ఆన్ అండ్ ఆఫ్ అయితే చేసుకోవడానికి, ఏసీ ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి, ఏసీ కూల్ హాట్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి. సో ఇక్కడ మనకి రీసర్క్యులేషన్ మోడ్, అలాగే ఎక్స్టర్నల్ ఎయిర్ బయటికి రావడానికి, బయట నుంచి లోపల రావడానికి ఇక్కడైతే మనకి స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత యూఎస్బీ ఆక్స్ ఇక్కడ పోర్ట్ అయితే వచ్చిందండి. దాని తర్వాత అంటే వైర్తో మనం మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి ఒక స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది, వ్యాలెట్ కానీ మొబైల్ కానీ పెట్టుకోవడానికి. దాని తర్వాత ఇది మనకి ఆటో గేర్ సిస్టమ్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఇప్పుడు న్యూట్రల్లో ఇప్పుడు న్యూట్రల్లో ఉంటే ఇలా ఉంటుంది అనమాట. దాని తర్వాత డ్రైవ్లోకి వెళ్ళాలనుకోండి, ఇలా బ్యాక్ అన్నా ఉంటే డ్రైవ్లోనికి అయితే వెళ్తాం. మనం మాన్యువల్ కావాలనుకోండి, సో ఇటువైపు వచ్చి మనం పైకి కిందకి వెళ్తుంటే మనకి మాన్యువల్ గేర్ ఇదిగోండి, ఇక్కడ వన్ మాన్యువల్, టూ మాన్యువల్, ఇక్కడ మనకి ప్లస్ మైనస్ అయితే ఇక్కడ అవుతూ ఉంటుంది అనమాట. మనం రన్నింగ్లో అయితే ఇక్కడ మనకి గేర్ షిఫ్టింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫైవ్ స్పీడ్ గేర్ వరకు అయితే కనిపిస్తుంది. దాని రివర్స్ కావాలనుకోండి, ఇలా పైకి ఎత్తామనేసి అంటే మనకి రివర్స్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి మన కెమెరా అయితే లేదు కాబట్టి ఇలా బ్లాంక్ అయితే వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి కప్ హోల్డర్ అయితే ఇచ్చారు.
హ్యాండ్ బ్రేక్ అయితే వచ్చింది. ఇక్కడ సీట్లు తీసుకుంటే ఫ్యాబ్రిక్ సీట్స్ అయితే ఇచ్చారు. ఇలాంటి కలర్లు వేయించుకోండి, మాసిపోద్ది. దాని తర్వాత లెదర్ సీట్ కవర్స్ అయితే వేయించుకోండి. దాని గ్లో బాక్స్ తీసుకుంటే కోల్డ్ గ్లో బాక్స్ గట్రా ఏం కాదు, గ్లో బాక్స్ అయితే ఇచ్చారు. ఏసీ వెంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, ఇటు సైడ్ ఉంది, దాని తర్వాత side A C vent, four A C vents అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఐఆర్వీఎం ఏదైతే ఉందో మనం మాన్యువల్ మాన్యువల్గానే డిమ్ ఫీచర్ అయితే పెట్టుకోవచ్చు. పైన రూఫ్ లైట్ అయితే ఇచ్చారు. సన్స్లైడర్ విత్ వ్యాంటీ మిర్రర్ అయితే కో పాసింజర్కి ఇచ్చారు. మనకి డ్రైవర్ సైడ్ అయితే సన్స్లైడర్ విత్ టెక్ పౌచ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మన గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇక వ్యాగనార్లో మనకి బేస్ వేరియంట్ నుంచి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఏబిఎస్ విత్ ఈబీడీ అయితే వస్తుంది. ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ప్రోగ్రామ్ అయితే వస్తుంది అనమాట. ఈఎస్సి అయితే వస్తుంది అనమాట. ఈఎస్పి అని ఉండేది ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ అని, ఇప్పుడు ఈఎస్సి అని క్లెయిమ్ చేస్తున్నారు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ అని చెప్పేసి. అంటే ఈఎస్సి అంటే మరి ఇంకేం లేదండి, మనం ఏదైనా సరే సడన్గా ఇప్పుడు వంద ఈ కార్ అయితే మనం వంద స్పీడ్లో వెళ్ళడం పర్లేదు, ఎయిటీ నుంచి వంద స్పీడ్ బిట్వీన్ క్రూజ్ చేస్తే మంచి మైలేజ్ వస్తుంది, సేఫ్ సైడ్ కూడా ఉంటాం అనమాట. సడన్గా మనకు తెలియనటువంటి కర్వ్ వచ్చింది అనుకోండి, బ్యాలెన్స్ అవుట్ అవ్వదు అనమాట కారు. సో రోడ్డు మీద బ్యాలెన్సింగ్గా ఉండి ఆ టర్నింగ్ని అయితే హ్యాండిల్ చేస్తుంది. దాన్ని ఈఎస్సి అని చెప్పేసి అయితే అంటారు. ఆ ఫీచర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది, ఒకటో పాయింట్. రెండోది ఏంటనేసి అంటే ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఉందండి దీంట్లో లోపల. మనం స్లిప్పరీ సర్ఫేస్లో వెళ్ళేటప్పుడు లే లదాఖ్ లాంటి ప్లేసులకి, లేదనేసి అంటే ఎక్కడైనా వర్షం పడేటప్పుడు వాటర్లోన అలాగే వెళ్ళేటప్పుడు అయితే ట్రాక్షన్ కంట్రోల్ ఆన్ చేసుకున్నారంటే ఫోర్ వీల్స్ కూడా మనకి గ్రిప్ అయితే పట్టించుతాయి అనమాట. ఈ ఫీచర్స్ అయితే దీంట్లో లోపల బాగున్నాయని అయితే చెప్పుకోవచ్చండి. అండ్ గైస్, ఫైనల్గా ఈ వ్యాగనార్కి సంబంధించినటువంటి ఫీచర్స్ అన్నీ కూడా చూసారు, కలర్స్ చూసారు, దాని తర్వాత స్పెసిఫికేషన్స్ అయితే చూసారు, లోపల స్పేస్ ఇదంతా కూడా చూసారు. మరి wagon r అనేది బేస్ వేరియంట్ నుంచి టాప్ వేరియంట్ వరకు ప్రైస్ ఎంత ఉంటుందో చెప్తాను. ఇదైతే మనకి base variant on road price అయితే ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే ఉంటుందండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ తీసుకుంటే ఎనిమిది లక్షల డెబ్బై వేల వరకు అయితే ఉంటుందన్నమాట. ఆరు లక్షల డెబ్బై నుంచి ఎనిమిది లక్షల డెబ్బై బిట్వీన్ అయితే ఉంటుంది. ఒక రెండు లక్షల తేడాలో మీకు చాలా వేరియంట్స్ అయితే వస్తాయన్నమాట. అట్లా సిఎన్జీ కూడా అందులోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. మనకి జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్ కదండి, ఇదైతే ఎనిమిది లక్షల అరవై డెబ్బై వేలు అయితే మీకు అవైలబుల్ ఉంటుందన్నమాట. అలాగే మనకి ఇది top end variant only petrol variant అయితే వస్తుందన్నమాట. ఆటో గేర్ సిస్టమ్తో అయితే వస్తుంది. మీకు డ్రైవింగ్ చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎవరెవరైతే కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుంటున్నారో, సో ఎవరెవరైతే ఓల్డ్ పీపుల్ ఉంటారో వాళ్ళకి డ్రైవింగ్ చాలా ఈజీ ఉంటుంది సిటీలో కూడాను. Auto stop start system feature ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో దీంట్లో సంబంధించి దీనికి సంబంధించి మంచి తక్కువ డౌన్ పేమెంట్లు ఈ కార్ని అయితే మీరు సంపాదించుకోవచ్చు. అలాగే మంచి ఆఫర్స్ అయితే ప్రజెంట్ రన్ అవుతాయి అనమాట. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి వరుణ్ మారుతి షోరూమ్లో అయితే ఉన్నామండి. Varun Maruti Suzuki అరేనా షోరూమ్లో అయితే ఉన్నాం. సో ఈ షోరూమ్లో అయితే ఈ మారుతి సుజుకి wagon r car అయితే ప్రతి కలరు అవైలబుల్ ఉంది. సో మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.